హాయ్ వర్స్, ఈ వీడియోలో మనకి రైతు బంధు నేడు ఉదయం 10 గంటలకి ఎన్ని ఎకరాల వరకు పడబోతుంది, అదేవిధంగా ఇక నుంచి రైతు భరోసా స్కీమ్తో ఏ విధంగా రాబోతుంది ఈ వీడియోలో మీరు తెలుసుకోవచ్చు. చూసే ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. గత వీడియోస్ కంటే ఈ వీడియోస్లో మీకు రైతు భరోసాకు సంబంధించి చాలా ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలియజేస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీరు లైక్, సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణలో రైతు బంధుకు సంబంధించి రేవంత్ రెడ్డి గారు అయితే కొన్ని మార్గదర్శకాలు తీసుకురాబోతున్నారు. అందులో భాగంగా రైతు బంధుకు సంబంధించి నేటి నుంచి ఇప్పటి వరకు సుమారు 4.5 ఎకరాల వరకు అయితే క్రెడిట్ అవ్వడం జరిగింది. ఇక నుంచి 4.5 ఎకరాల నుంచి ఆ పైన ఉన్నటువంటి భూమి యజమానులు ఎవరైతే ఉంటారో వారందరికీ నేడు ఉదయం 10 గంటల నుంచి అకౌంట్లోకి ఈ రైతు బంధు స్కీమ్ డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఇక నుంచి రైతు భరోసాకి కొత్త రూపకల్పనలు తీసుకురాబోతున్నారు. అదేంటంటే ఇక నుంచి గతంలో మనకి రైతు బంధు ఎప్పుడు ఇచ్చేదంటే పంటకి ముందల ఇచ్చేవాళ్ళు. కానీ ఈ రైతు భరోసా స్కీమ్ని పంట మధ్యలో లేదా పంట చివర్లో, అంటే ఈ సీజన్ మధ్యలో కానీ చివర్లో కానీ ఇవ్వాలి. అది కూడా ఎకరానికి 7,500 చొప్పున పెంచుకొని ఇస్తాము. గతంలో 5,000 ఇచ్చారుగా, ఇప్పుడు 7,500 ఇస్తామంటున్నారు. దీనికి గల కారణం ఏంటంటే ఎవరు భూమి సేద్యం చేస్తున్నారు గుర్తుపెట్టుకోండి, ఎవరు భూమి సేద్యం చేస్తున్నారో వారికే రైతు భరోసా వేయాలని ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అంటే వచ్చే సీజన్లో రైతు భరోసాకి సంబంధించి 7,500 రూపాయలు ఇస్తూ దానికి కూడా కొంత లిమిటేషన్ 5 నుంచి 10 ఎకరాల వరకు ఒక లిమిట్ పెట్టాలని చెప్పేసి ప్రభుత్వం నుంచి ఆలోచనలు అయితే రావడం జరుగుతుంది. ఏదేమైనా ఓవరాల్గా ఇక తెలంగాణలో నెక్స్ట్ సీజన్కి మనకి రైతు భరోసా పేరు రాబోతుంది. ఎకరానికి 7,500 రూపాయలు చొప్పున ఇవ్వబోతున్నారు. అదేవిధంగా సేద్యం చేసే భూమికే రైతు భరోసా తీసుకురావాలి అని చెప్పి ఆలోచన కూడా చేస్తున్నారు. కాబట్టి పంట మధ్యలో చివరిలో ఇస్తే ఎలా ఉంటుంది, ఒకవేళ స్టార్టింగ్లోనే ఇస్తే మంచిదా లేదా కూడా మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పడానికి ట్రై చేయండి. ప్రస్తుతానికైతే నేడు ఉదయం 10 గంటలకి 4.5 ఎకరాల భూమి ఎవరైతే కలిగి ఉంటారో వారందరికీ ఆ పైన ఉన్నటువంటి భూమి యజమానులకి పడబోతుంది. ఇంకా డౌట్స్ ఉంటే అడగండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.